అశోక్ గజపతి రాజు గారు ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో కానీ తెలుగు రాజకీయాల్లో కానీ రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకు కొత్తగా పరిచయం అవసరం లేనటువంటి పేరు. ఆ పేరే కాదు, ఆ పేరుకు తగ్గట్టు అత్యంత వైభవంగా వెలిగినటువంటి చరిత్ర కూడా ఉంది ఆ కుటుంబానికి. అలాంటి చరిత్రే కాదు, వ్యక్తిగతంగా రాజకీయాల్లో తెలుగుదేశంలో ఉత్తరాంధ్రలో అత్యంత సీనియర్ నాయకుడిగా రాష్ట్ర స్థాయిలోనూ కేంద్ర స్థాయిలోనూ వివిధ పదవులు నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో ఎమ్మెల్యేగాను, మంత్రిగాను, కేంద్రంలో పార్లమెంటు సభ్యుడిగాను, కేంద్ర మంత్రిగాను పదవి నిర్వహించడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఆయనకు గోవా గవర్నర్ కూడా నియమించడం జరిగింది. ఈయన విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని ఋషికొండ వద్ద ఉన్నటువంటి భవనాలను మెంటల్ హాస్పిటల్కి ఇస్తే బాగుంటుంది, దీనిపై ప్రజలే ఆలోచించాలి అనేటువంటి ఒక ఉచిత సలహా ఇవ్వడం జరిగింది. అంటే చాలామంది అనుకోవచ్చు ఆయన అన్నటువంటి మాట తప్పేముంది అని. తప్పు లేదు, నేను కూడా అనుకుంటున్నా. ఆయన అన్నట్లుగానే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వాధినేతలు కానీ ఆ భవనాలను ఈ యొక్క మెంటల్ ఆసుపత్రిగా ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉందా? గతంలోనే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భవనాల దగ్గర పోయి జర్మన్ టెక్నాలజీతో ఏర్పాటు చేసినటువంటి భవనాలు, చాలా విలాసవంతమైనటువంటి భవనాలు, ఇలాంటి ఎలా వినియోగించుకోవాలో కొంచెం దీర్ఘంగా ఆలోచించాలి, దీన్ని పర్యాటక శాఖగా ఉపయోగించుకోవాలన్నా, లేదుగా ఏమన్నా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలన్నా, లేదా ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకోవాలన్నా, అంటే ఆ కట్టడాలు కట్టిన స్థాయిని బట్టి దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలనో ఇప్పుడు కూడా వాళ్ళ క్లారిటీ రాలేదు. అలాంటిది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఏదో టూకీగా నోటి మాటగా ఇది మెంటల్ హాస్పిటల్ ఉపయోగించుకోండి అనేటువంటి మాట అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే ఆయన కూడా రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేసినాడనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన అన్నటువంటి మాట ప్రకారం ఆయన ఏమన్నా రికమెండ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ విధంగా మారుస్తారా? మారుస్తే మంచిదే. ఎందుకంటే మానసిక వికలాంగులకు అలాంటి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఒక పక్క సముద్రం, ఒక పక్క కొండ, ఇంకొక పక్క బాగా మొత్తం గ్రీనరీ బ్రహ్మాండంగా ఉంది. మానసిక వికలాంగులు అక్కడ ఉంటే వాళ్ళు బాగా తొందరగా తేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది లేదని ఆయనకు కూడా తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, ప్రభుత్వ పెద్దలకు తెలుసు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? ఆ నిర్మాణం చేపట్టాలి అనేటువంటి ఆలోచన చేసిన వ్యక్తి ఒక మెంటల్ వ్యక్తి అని పరోక్షంగా ముద్రించడానికి ఆయన చేసిన ప్రయత్నమే తప్పక ఇంకొకటి కాదని మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఆయన ఇంకొక మాట కూడా ఏమన్నాడు, దీన్ని పెట్టినటువంటి 450 కోట్లు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి ఖర్చు పెట్టింటే రైతులందరూ బాగుపడేవాళ్ళు, ప్రజలందరికీ నీటి సౌకర్యం లభించేది అనేవాడు. దానికి దీనికి ఏం సంబంధం ఉంది?
ఇప్పుడు ఒక కట్టడం కడుతున్నప్పుడు దాన్ని కట్టకుండా ఇంకొక దానికి ఉపయోగించే అవకాశం ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి మాట ఎలా అంటారు? పోనీ మీ ప్రకారమే తీసుకుందాం. ఉత్తరాంధ్రలోనే దాదాపు దశాబ్దాల నుంచి ఒక అవసరం అనేది అక్కడ ఉండదు. చాలా చాలా రాజకీయాలలో ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి కూడా ప్రతి వ్యక్తి తెర మీదకి తెచ్చుంటాడు ఉద్దానం సమస్య అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు 1200 కోట్ల పై రూపాయలు ప్రభుత్వ వ్యయాన్ని వెచ్చించి అక్కడ చేసిండు కదా ఆ ప్రాజెక్టును. ఏ రోజున అభినందించిండ్రా? పోనీ ఏ రోజున పరిశీలించిండ్రా? ఉత్తరాంధ్ర సంబంధించి ఎప్పుడో మనం ఎప్పటి నుంచో వింటా ఉన్నాం, అలాంటి సమస్యను ఒక వ్యక్తి పరిష్కరించినాడని ఏ రోజైనా మీరు మాట్లాడిండ్రా? పోనీ అదే ఉత్తరాంధ్ర సంబంధించి మూలపేట పోర్ట్ అనేది ఒకటి క్లియర్ అయింది కదా, పూర్తి అయింది కదా, దాని గురించి ఎప్పుడైనా ప్రస్తావించిండ్రా? లేదు, ఎప్పటి నుంచో మనం వింటా ఉన్నాం భోగాపురం ఎయిర్పోర్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ అని. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగానే శంకుస్థాపన చేసి అన్ని అనుమతులు తెచ్చి పనులు కూడా ప్రారంభమైనాయి కదా. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా చాలా రకాలైనటువంటి IT సంస్థలు వచ్చినాయి కదా, చాలా రకాల అభివృద్ధి పనులు జరిగినాయి కదా రాష్ట్రంలో అంతట్లాగా. అక్కడ కూడా ఏ రోజైనా మీరు వాటి గురించి మాట్లాడడం కానీ అభినందించడం కానీ జరిగిందే? అంటే ఆ భవనాలు కట్టడం తప్పు అన్నది మీరు పరోక్షంగా చూపించడమే తప్పక వాస్తవము అందులో ఏమన్నా ఉందే? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అది వేరు, దానికి కావాల్సిన నిధులు, దానికి కావాల్సిన ప్లాన్ అదంతా వేరుగా ఉంటుంది. ఇది కట్టకుండా ఉంటే అది పూర్తి అయ్యిండేది అనేటువంటి ఒక ఆలోచనను మీరు ప్రజల్లోకి జొప్పించాలనుకుంటుంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు కూడా ఖచ్చితంగా రాజకీయాలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి క్లియర్గా అర్థమవుతుంది. గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి, అదిగాక ఈ రాష్ట్రానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతానికి సంబంధం లేదు, ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు? అంటే ఈయన ఒక్కనే మనం ఏమి ఇలా అనట్లేదు. ఈ భారతదేశంలో ఈ మధ్యకాలంలో గవర్నర్ వ్యవస్థపైనే చాలా అనుమానాలు, నీలి నీడలు కూడా కమ్ముకుంటున్నటువంటి సందర్భాలు. దీని అంతటి కారణం ఏంటంటే అలా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు గవర్నర్ వ్యవస్థలలోకి తమ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను జొప్పించాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలాంటి మాటలు, ఇలాంటి తప్పులు, ఇలాంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులకు దిగజారే విధంగా, వాటి స్థాయిని తగ్గించే విధంగా చేస్తున్న రాజకీయ ప్రయత్నంగా మనకు అర్థమవుతుంది. చూసినాం, అటు పక్కన తమిళనాడులో ఏం జరిగిందో చూసినాం గవర్నర్ గురించి, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు తెలంగాణలో ఏం జరిగిందో చూసినాం. ఇంకా చాలా రాష్ట్రాల్లో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కాకుండా వాళ్ళు వైరిపక్షంగా రాష్ట్రాల్లో అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలలో గవర్నర్ల వ్యవస్థ, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో ఈ మధ్యకాలంలో మనం పరిశీలిస్తూ ఉండం.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలండి, ఒక గవర్నర్ వ్యవస్థే కాదు, న్యాయ వ్యవస్థలో తీసుకున్న అలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇంకా అంతకంటే పెద్ద పెద్ద పదవుల్లో వాళ్ళందరికీ తెలిసినప్పటికీ కొన్ని రాజకీయపరమైనటువంటి, రాజకీయ ప్రేరేపితపరమైనటువంటి మాటలు, వ్యాఖ్యలు, తీర్పులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే సమాజం అంతా ఒక గొప్ప వ్యవస్థను ఆమోదించి అనుమతించి ఆ వ్యవస్థ ద్వారానే మనం నడుచుకోవాలి అనేటువంటి దాన్ని ఒక దాన్ని నిర్ణయించుకున్న తర్వాత అలాంటి వ్యవస్థలలో ఉన్నటువంటి వ్యక్తులే రాజకీయ ప్రేరేపితమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళకు వ్యక్తిగతంగా విలువ లేనప్పటికీ, వాళ్ళు వ్యక్తిగతంగా విలువను కాపాడుకోలేకపోయినప్పటికీ వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులకే వాటి యొక్క స్థాయిని తగ్గించిన వాళ్ళుగా అవుతారన్నదే మన యొక్క ఆలోచన. సరే, ఇక్కడ మనమే అశోక్ గజపతిరాజు గారిని అలాంటి పెద్ద వ్యక్తిని మనం తప్పు పట్టాలని కూడా కాదు, కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఒకప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మీరు ఎన్నికల్లో నిలబడి ఉండొచ్చు, ప్రచారం చేసి ఉండొచ్చు, ఆయన భావాలకు మీరు విరుద్ధంగా ఉండి ఉండొచ్చు. అదంతా గతం, రాజకీయం. కానీ ఇప్పుడు కాదు కదా. ఆలోచించాలి, మరి ప్రజలు ఆలోచించాలి, బాగా బాగా ఆలోచించాలి.